పత్తిలో చాలా మార్పులు తేడా ఉన్నాయి. మామూలు దానికి దీనికి వాడటం వలన చెట్టు ఎప్పుడు గ్రీన్ గా ఉంటది, కాయ సైజు పెరుగుతుంది, కాపు తొందరగా అయిపోతుంది, బెట్టకు తొందరగా రాదు, లేబర్ ఖర్చు కూడా తక్కువ. పత్తి తీయటం బుగ్గ మంచిగా పలగడం వలన తీయడం ఈజీ. వజన్ వచ్చింది, పత్తి ఈల్డింగ్ ఎక్కువ వచ్చింది. మనకి 13 క్వింటాలు వచ్చింది, అందరికి 10 లోపే వచ్చింది.
కలా.
చెట్టు ఎప్పుడు కూడా దోమ వచ్చినా కూడా గ్రీన్నెస్ గా ఉండేది. కాయ సైజు పెద్దగా వచ్చి రావడానే మనకి పత్తి తీయడానికి బుగ్గ పెద్ద వలిగింది అన్నట్టు.
పంటలో క్రాప్ ఈల్డింగ్ ఎక్కువ ఉంది మేడం. కలర్, కాయ సైజు బాగుంది. ఇంతకుముందు 2 ఏకర్స్కి 6 టన్స్ అయ్యేది. ఇది Avani Sudhi Praanya వాడినాక 1 టన్ను పెరిగింది మేడం. భూమి వదులవ్వడం, సాయిల్ లూజ్ ఉంటేనే మనకు ఊడగలేక ఈజీగా దిగుతాయి. పైన పూత ఎక్కువ వచ్చినా ఫ్లవరింగ్ నిలబడాలన్నమాట. Praanya యూజ్ చేయడం వల్ల అది నిలబడు.
ప్రాణ్యాను Amrut ఇచ్చాం మేడం, ఇచ్చారు. దాన్ని తెచ్చి స్ప్రే చేసినాక ఇప్పుడు పూత అంతా బాగానే వస్తుంది. Avani Sudhi వేసి Praanya స్ప్రే చేసినాక పూత రాలడం లేదు మేడం. ఆ పక్క వేయలేదు కదా, అయితే మాత్రం పూత రాలుతూ ఉంది. కాయలు కోత కోస్తున్నాం మేడం, ఇది మూడో కోత కోస్తాము. దాంట్లో స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క బస్తా పెరిగింది మేడం.